హాయ్ అండి, ఈరోజు అయితే బ్లౌజ్ అయితే కటింగ్ చేసి విత్ హిమ్మింగ్తో అయితే 1 అవర్లో అయితే కంప్లీట్ చేశాను. మనం ఎగ్జామ్ టైంలో అయితే పిల్లలను దిక్కులు చూడకుండా చదువు అని అంటాం కదండి. సో ఇప్పుడైతే నా పొజిషన్ అయితే అలా అయిపోయిందండి. సో చాలా ఫాస్ట్గా అయితే బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. దీనికి అయితే బెల్ హ్యాండ్స్ బుట్ట చేతులు అయితే పెట్టానండి. సో ఇలా మనం ఫేస్ చేసుకుంటే బ్లౌజు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా తొందరగా అయితే అయిపోతుంది. సో మనము లైనింగ్ కట్ చేసిన దానికంటే ఒక 5 మినిట్స్ కటింగ్ అనేది ఎక్కువ టైం పడుతుంది, కానీ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజు విత్ మెయిన్ క్లాత్తో అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 32 సైజ్ బ్లౌజ్ అండి ఇది. దీని యొక్క కటింగ్ అండ్ డిజైన్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదండి. So thank you.